కోట మండలం వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కోట వైపు నుంచి గూడూరు వైపు వెళ్తున్న బైక్ గూడూరు వైపు నుంచి వస్తున్న ఆటో ఢీకొనడంతో బైక్ పై ప్రయాణిస్తున్న లావణ్యకు తలకు బలమైన గాయాలై అక్కడికక్కడే మృతి చెందింది. భర్త మల్లికార్జునకు తీవ్ర గాయాలయ్యాయి. అదేవిధంగా ఆటో డ్రైవర్కు కూడా తీవ్ర గాయాలవడంతో గూడూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు దర్యాప్తు చేస్తున్నారు.
రవీణ ఏడ ఉన్నాడు? రవీణ స్క్రిప్ట్ మొత్తం పెట్టాడు.
కోట మండలం వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కోట వైపు నుంచి గూడూరు వైపు వెళ్తున్న బైక్ గూడూరు వైపు నుంచి వస్తున్న ఆటో ఢీకొనడంతో బైక్ పై ప్రయాణిస్తున్న లావణ్యకు తలకు బలమైన గాయాలై అక్కడికక్కడే మృతి చెందింది. భర్త మల్లికార్జునకు తీవ్ర గాయాలయ్యాయి. అదేవిధంగా ఆటో డ్రైవర్కు కూడా తీవ్ర గాయాలవడంతో గూడూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు దర్యాప్తు చేస్తున్నారు.